Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థరూప తండేవారిగా అనే మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారని సంగతి తెలిసిందే. అయితే తీర్థరూప తండేవారిగే కంటే ముందుగానే గీతా శంకరం అనే మూవీ స్టార్ట్ అయిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ రీసెంట్గా ఆ మూవీ ఆగిపోవడం జరిగింది షూటింగ్. అయితే మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం అంటూ డైరెక్టర్ లక్ష్మణ్ గారు అప్డేట్స్ అనేవి త్వరలోనే వస్తాయంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు దానికి సంబంధించిన పిక్ పెడుతూ గీతా శంకర్ మూవీ సెట్ కన్స్ట్రక్షన్ అంటూ దానికి సంబంధించిన ఒక పిక్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో లక్ష్మణ్ గారు పెట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే సెట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అంటే షూటింగ్ అనేది కూడా రీస్టార్ట్ అవుతుందనే విషయం అర్థమైపోతుంది. సో ఒక పక్కన తీర్థరూప తండిగా వారిగే, ఒక పక్కన గీతాశంకర మూవీలతో ఫుల్ బిజీగా ఉంటారనమాట రిషి సార్. అందుకే ప్రజెంట్ అప్డేట్స్ కూడా రావట్లేదేమో. బహుశా గీతాశంకర్ రీస్టార్ట్ అయింది కాబట్టి అక్కడ కూడా షూటింగ్ విషయమే ఆయన వెళ్ళాల్సి వస్తుందేమో అని నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు లక్ష్మణ్ గారు పెట్టినటువంటి పిక్ని నేను సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పిక్ని ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే గీతాశంకర మూవీ షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుని మూవీ సూపర్ సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.